జై బోలో కొంచూర్ ఆంజనేయ స్వామికి జై.
ఏ గాయ్స్, నేను మీ Mahabubnagar Maruthi. ఎట్లా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా ఇంటి దేవుడి దగ్గరికి వచ్చినాము, కర్ణాటక. ఇది చూపిస్తా, మొత్తం టెంపుల్ చూపిస్తా. కొంచూరు ఆంజనేయ స్వామి అని చెప్పి మా ఇంటి దేవుడు. ఇది ఎక్కడ ఉంటుందంటే చిత్తాపూర్ తాలూకా, యాదగిరి డిస్టిక్, కర్ణాటకలో ఉంటుంది. కొంచూరు విలేజ్, కొంచూరులో ఉన్నాడు కాబట్టి కొంచూరు ఆంజనేయ స్వామి ఉంది అంటారు. సో దీని ఒక ఏమంటారు స్టోరీ కూడా ఉంది, చెప్తా.
సో గైస్, ఇది వచ్చేసి కోనేరు అనమాట. మెట్లున్నాయి, టూ సైడ్ ఉంటుంది, అవతల సైడ్ పోవడానికి ఉంటుంది, ఇవతల సైడ్ పోవడానికి ఉంటుంది. అదో పైప్ లైన్ కూడా వేసారు, అటు కనిపిస్తుంది కదా, అదో అటు సైడ్ కూడా పోవడానికి ఉంటుంది. అవతల సైడ్ నుంచి గేట్ ఉంటుంది, అవతల సైడ్ నుంచి మెట్లు ఉంటాయి, ఇవతల సైడ్ నుంచి మెట్లు ఉంటాయి. అప్పట్లో వచ్చి అసలు అప్పుడు ఏం వాటర్ సోర్స్ ఏం లేకుండే, కోనేరులోనే స్నానం చేస్తుంటిమి, కోనేరులోనే మొత్తం కోనేరు నీళ్ళు తాగుతుంటిమి. ఇప్పుడు అంటే కొంచెం పైప్ లైన్ వేసి మినరల్ వాటర్ ప్లాంట్ కూడా లోపల పెట్టేసారు, వాటర్ ప్లాంట్ కూడా పెట్టారు. చాలా నీట్గా ఉంటాయి వాటర్ కూడా, చాలా తేటగా మంచిగా ఉంటాయి నీళ్ళు. అదో చూస్తారు కదా ఎంత నీట్గా కనిపిస్తుంది మొత్తం, పాకర గీకర ఏముండదు, నీట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటాయి. ఈ కోనేరు ఏంటంటే ఎప్పటికప్పుడు ఊరుతూనే ఉంటాయి అనమాట. వాటర్ అయితే ఎప్పుడు ఊరుతూనే ఉంటాయి, ఏమి సపరేట్గా ఏమి నింపేది ఏమి ఉండదు. వర్షం పడ్డ నీళ్ళు అట్లే ఉంటాయి, ప్లస్ ఊరుతూనే ఉంటాయి, ప్రతిసారి ఊరుతూనే ఉంటాయి. అటు సైడ్ రైట్ సైడ్ కూడా ఉందన్నమాట, అటు సైడ్ ఉంది. పురాతనమైన పాతది, ఎప్పుడో జమానాది, నేను పుట్టే 25 ఇయర్స్ అవుతుంది, అంతకంటే ముందు నుంచి ఉంది ఇది. ఇగో ఈ మెట్ల నుంచి ఇంత మనం దిగింది, ఇవే మెట్ల నుంచి ఆ సంద నుంచి దిగి ఇట్లా వచ్చి చూసిన అనమాట. ఇగో ఇవే మెట్లు, ఇదో ఇవే మెట్లు. అప్పుడు అది మొత్తం రాతి కట్టడం, అంటే రాళ్ళ కట్టడమే మొత్తం. కర్ణాటక అంతా కూడా రాతి కట్టడం ఏదో. వావ్, అసలు సూపర్ ఉంటుంది మొత్తం. నాకు ఈ ప్లేస్కి రావాలంటే చాలా చాలా ఇష్టము. ఒకటి ఇంటి దేవుడు అని చెప్పి, ఇంకోటి చాలా ఇష్టం అనమాట. అగో జూమ్ చేస్తున్నదో అక్కడ చూస్తారు కదా, ఆ గేట్ ఉంటుందో అది కూడా మెట్లు అనమాట. అట్లా వచ్చి అప్పుడు తెల్లవారుజామున లేచి వచ్చి గుండం అంటారు కదా, కోనేరులో మునిగి స్నానం చేసి పోయి దేవుని మొక్కుతుంటే ఓ పైప్ లైన్ వేసిర్రు మొత్తము. అదో లైట్ మొత్తం ఇట్లా ఇట్లా వచ్చి ఓ ట్యాప్ కూడా ఉంది రో ఈడ. పోదాం ఒకసారి ట్యాప్ చూద్దాం, ఓపెన్ చేసి రావు నాకు తెలిసి బ్లాక్ అయిపోయినాయి మొత్తం, అసలు ఏం లేదు అప్పుడులాగా. అమ్మ మస్తు టైట్ ఉన్నది ఇది. లేవు వస్తలేవు, మూస్తే కూడా లేదు లేదు లేదు, మూస్తే కూడా వేస్తుంది, మోయడానికే వస్తలేదు. సో వెళ్ళిపోదాం ముందుకు పోయి ఒకసారి మళ్ళీ టెంపుల్ కూడా చూసుకుందాం మనము. సో ముందరకు పోయి ఒకసారి ముందు చూపిస్తా. సో ఇట్లా వచ్చిన అనమాట, ఇట్లా వచ్చేసి ఇట్లా వెళ్దాం అనమాట. ఓకే చలో.
వచ్చిందైతే ఇదే బండి అనమాట. గ్రాండ్ i10 Nios బండిలో వచ్చినాము. మన బండి ఇది. ఇంటి నుంచి అంటే I mean Mahabubnagar నుంచి కొంచూరుకి కరెక్ట్ మన ఇంటి నుంచి, మన ఇంట్లో మహబూబ్నగర్ మన ఇంటి నుంచి 149 కిలోమీటర్స్ అవుతుంది. 3 hours 19 minutes journey. ఇదే బండిలో వచ్చినాం. ఇది మన ప్రసాద్ అన్న బండి కూడా ఇదే, ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు బండి కూడా ఇదే. Prasad tech in Telugu YouTuber, tech news channel YouTuber Prasad అన్న బండి కూడా ఇదే బండి, కొత్తది, కొత్త బండి ఇదే బండి, సేమ్ న్యూస్ బండి. ఇక్కడ మన కుక్క ఉంది. ఏడ పోతే ఆడ నాకైతే కుక్కలే కనిపిస్తాయి అబ్బా. ఈ కుక్కదేందో, ఈ కుక్కలదేందో, అరే రే రే, ఎక్కడ పోయినా మ్యాక్సిమం బ్లాగ్లలో కుక్కలు కనిపిస్తాయి. కుక్కలు కూడా దైవంతో సమానం, ఏం కాదు, మూగజీవాలు. ఇది ఒక హోటల్ ఉంది, గుడి అపోజిట్ హోటల్ ఉంటుంది, బాగుంటుంది ఫుడ్ కూడా. ఇదో ఆ వీల్స్ చూస్తుంటేనే మీకు అర్థం అవ్వాలి. అదో వీల్స్ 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 చూస్తున్నారా, వీల్స్ చూస్తుంటే మీకు అర్థం అవ్వాలి ఇది ఏందన్నది. ఏం లేదు, ఇది తేరు. అందరు దేవుళ్ళు ఉన్నారు, రాముడు, సీత, ఆంజనేయుడు, లక్ష్మణుడు అందరు ఉన్నారు. తేరు ఇది. ముందు ఇక్కడ కొన అక్కడ కొన ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఈ తేరు ఎప్పటి నుంచో నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తున్నా, చిన్నప్పటి నుంచి ఇదే తేరు ఉంది. పెద్ద తేరు. ఇక్కడ నుంచి అక్కడికి ముందుకు లాగుతున్నాం జాతర అప్పుడు. డిసెంబర్లో నెలలోనే వస్తుంది జాతర. అయితే ఈసారి జాతరకి జనాలు రానియకుండా బంద్ చేసిర్రు, కోవిడ్-19 కోసం అని చెప్పి ప్రికాషన్స్ తీసుకొని కంప్లీట్ గేటే బంద్ చేసిర్రు. సో ఓ మొత్తం ఎంత పెద్ద ఉంది చూడు గేట్, అదో ఎంత పెద్ద ఉంది చూడు తేరు అసలు. అదో మొత్తం ఈ వీల్స్ అయితే భయంకరంగా ఉంటాయి. ఇవి లాగుతారు, మళ్ళీ ఇవి నార్మల్ వీల్స్ కూడా కాదు, ఇనుప వీల్స్ లాగుతారు, ముందరికి లాగుతారు. భయంకరమైన బరువు ఉంటుంది. ఒక్కసారైనా రావాలి జాతరకు అని చెప్పి చాలా ఆశ ఉంది. ఇప్పటివరకు అయితే రాలేదు, చూద్దాం, కుదిరితే వస్తా ఖచ్చితంగా. ఏమంటే చాలామంది జనాలు ఉంటారు, ఇసుక వేస్తే కూడా రాలన్నంత జనాలు అన్నట్టు ఉంటారు. ఇగో ఇక్కడ చూసిర్రు కదా ఆంజనేయ స్వామి, అగో ఇక్కడ కొన అక్కడ కొన ఇద్దరు ఆంజనేయ స్వామి భలే పెట్టిండ్రు అసలు. కాటేజ్ కూడా ఉంటాయి, మంచిగా కాటేజ్ ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి, వసతులు ఉన్నాయి, వండుకోవడానికి సిలిండర్ అన్నీ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ప్రతిసారి రాలేము, అన్ని వస్తువులు ఉంటాయి. ఇప్పుడు చూపిస్తా మీకు రూమ్స్ అవి కూడా చూపిస్తా, ముందుకు తీస్తా, అవి కూడా తీస్తా. ఇదో మొత్తం రాతి కట్టడం చూడు అసలు ఎంత పెద్దగా కట్టిర్రు అసలు. ఓ కంప్లీట్గా మొత్తం రాళ్ళతోనే, ఈ కర్ణాటక అన్ని రాళ్ళతోనే కడతారు అబ్బా మొత్తము. వీళ్ళు సిమెంటు అవన్నీ యూజ్ చేయరు, మొత్తం రాళ్ళతోనే, మొత్తం అంతా రాళ్ళతోనే కడతారు. మొత్తం పైకి ఇగో ఇంత పైకి కట్టిర్రు, మళ్ళీ పైన మొత్తం రేకులు కప్పేసారు. అదో అవో మొత్తం రేకులు కప్పేసారు. ఈ రథం కూడా ఒకసారి ఓవర్ వ్యూ ఇప్పుడు చూపిస్తా, ఒకసారి మొత్తం పెద్ద ఒకసారి చూడండి, ఇప్పుడు చూపిస్తా.
I don't need to tell you that it's over. And I know if I come any closer. I don't need to tell you that it's over. And I know if I come any closer, this is gonna be too much for us to bear.
To tell you that it's over. You can probably see it in the way I stare. And I know if I come any closer, this is gonna be too much for us to bear. I don't need to tell you that it's over.
ನಿನ್ನ ಹೆಸರೇನು?
Pavan Kumar.
ಇವಂದು? ಅವನು ಏನು? ಅಶ್ವಥ್. ಏನು ಓದ್ತಾ ಇದೀಯಾ? ಏನು ಓದ್ತಾ ಇದೀಯಾ? ಎಷ್ಟನೇ ಕ್ಲಾಸು? 4 ಕ್ಲಾಸು. ನೀನು? ಸಿಕ್ಸ್ತಾ? ನೀನು? ಥರ್ಡ್ ಕ್ಲಾಸಾ? ಆಯ್ತಾ ಊಟ? ಜೈ ಜೈ ಬೋಲೋ ಕೊಂಚೂರು ಆಂಜನೇಯ స్వామికి జై.
ఏదో పిల్లలతో వచ్చిరాని కన్నడతోన అట్లా చిన్న కన్వర్జేషన్ అంతే. ఇక్కడ మొత్తం కన్నడనే మాట్లాడతారు. అయితే ఈ చెట్టు చూస్తారు కదా, ఇది ఎప్పటి నుంచో ఉంది. ఇంకోటి విశిష్టత ఏంటంటే చెట్టు కింద ఎప్పుడు జనాలు ఉంటారు. చెట్టు కూడా సూపర్ ఉంటుంది అసలు. ఒకసారి ఇట్లా చూపిస్తారు తిప్పి, అసలు అల్టిమేట్ ఉంటుంది చెట్టు. ఒకసారి చూడండి ఒకసారి. హనుమాన్ దేవస్థాన కొంచూరు సుక్షత్రాన, అదేందో నాకు ఐడియా లేదు. ఓకేనా, ఇది టెంపుల్ ఓవరాల్ మొత్తం టెంపుల్ అని చెప్పిన కదా జాతరకి బంద్ అని. ఇదే 29, 30 యాక్చువల్ జాతర ఉంది. సో గేట్ బంద్ చేస్తారంట కంప్లీట్గా. ఇంకేమైనా మీకు కన్నడ వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఒకసారి కింద. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట, మెట్లు. ఇది పెండ ఏంటంటే కోతుల పెండ, కోతులు ఎరుగుతాయి, చాలా కోతులు ఉన్నాయి అసలు మొత్తం ఇక్కడ. ఇగో ఫస్ట్ రాగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్ వాటర్, ఈ కాలు కొట్టుకోవడం ట్యాప్స్ ఉంటాయి అనమాట ఇక్కడ. అది పెద్దగా కనిపిస్తుంది కదా, అది కాటేజెస్ మొత్తము. లోపల కళ్యాణ మండపం కాటేజెస్. ఇది గుడి ఎంట్రన్స్ అనమాట. ఇది ఇట్లా ఉంటుంది వ్యూ. ఇది వచ్చేసి ఘటస్తంభం. ఇగో ఇది ఘటస్తంభము, మెట్లు కూడా ఉన్నాయి ఘటస్తంభం పైన పెట్టడానికి. అటు సైడ్ డీజిల్ అది రేకులు ఉన్న దగ్గర డీజిల్ జనరేటర్ ఉంది అనమాట. ఇది గేటు. ఇగో పిల్లాడు ఉరుకుతున్నాడు కదా, అవతల చిన్న గేటు, ఇది పెద్ద గేటు ఇది అనమాట. ఇది పెద్ద గేటు, అది గంట, పెద్ద గంట. ఇది వచ్చేసి ఉంటే ఆంజనేయ స్వామి వాహనం ఉంటే ప్రతి ఒక్క దేవునికి ఒక వాహనం ఉన్నట్లు, అమ్మవారికి మన ఏమంటారు పులి, సారీ లయన్ ఉన్నట్లు, అయ్యప్ప స్వామికి చిరుతపులు ఉన్నట్లు, వెంకటేశ్వర సారీ వినాయకునికి ఏది మన <clears throat> rat ఎలక ఉన్నట్లు, ఆంజనేయ స్వామికి ఒంటె అనమాట.
ఎందుకంటే ఇక్కడ చేసినప్పుడు మళ్ళీ ఆడ వస్తాం అది, అందుకని.
ఈ ఒంటె ఏదో మొత్తం కానీ బాగుంది. ఇది కొత్తగా చేసారు అనమాట. ఇంతకుముందు చిన్న ఉండే టెంపుల్, కొత్తగా చేసారు, పెద్దగా చేసారు ఇది టెంపుల్. ఇంకో ఇవేమో మెట్లు మొత్తం పాలరాయి, ఇది పాలరాయి మెట్లు, లోపలికి ఎంట్రన్స్. ఇగో ఈ మెట్లు మొత్తం ప్రతి రోజు కడుగుతారు, రోజు తుడుస్తారు, రోజు నీట్గా. ఇది గవర్నమెంట్కి ఉంది, ఎండోమెంట్కి ఉంది, ప్లస్ కమిటీ కూడా ఉందన్నమాట. మార్వాడీస్ ఎక్కువ వస్తారు ఇక్కడ. ఇంకో ఇక్కడ లెఫ్ట్ ఎక్కిన తర్వాత లెఫ్ట్ వచ్చేసి శివుడు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి ఉంటారు. వీళ్ళు ముగ్గురు, శివుడు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి.
ఓం గణాయన గణేశాయ నమః, అది శ్రీ గణేశాయ నమః అది. సో కొంచెం వెనక్కి వస్తే ఇక్కడ రైట్ సైడ్ ఇక్కడ కొంచెం ఇటు తిప్పితే మనకు అవతల సైడ్ రైట్ సైడ్ ఏమో దీపాలు పెట్టేది ఉంటుంది. ఇదేమో ఇది ఉందిగా ఈ స్తంభాల దగ్గర, ఈ నాలుగు స్తంభాల దగ్గర ఇది కళ్యాణ మండపం. ఒక్కోసారి చేసే పెళ్ళిళ్ళు కూడా చేస్తారు. నెక్స్ట్ నైట్ టైమ్స్, రోజు నైట్ టైమ్స్ భజన అవుతుంది ఇక్కడ, ఇక్కడనే కూర్చొని భజన చేస్తారు. ఇటు రైట్ సైడ్ ఏమో, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏమో మనకు గుడి, అదే శివుడి గుడి. ఈ రైట్ సైడ్ ఉంది కదా, ఇదేమో దీపాలు పెడతారు. ఇది ఓవరాల్ ఇగో ఇట్లా ఇట్లా లోపలికి వస్తాము. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి లోపల వెలుగుతున్నాయి కదా, అవి దీపాలు అనమాట. నిత్య అన్నదానం అన్నట్లు నిత్య దీపారాధన జరుగుతూనే ఉంటుంది. 365 డేస్ దీపాలు అన్నది వేస్తూనే ఉంటారు, జరుగుతూనే ఉంటారు. నూనె ఇస్తారనమాట. నూనె ఇచ్చి దీపాలు వేస్తూనే ఉంటారు. మనం కూడా నూనె ఇస్తాము. మనం వచ్చిన ప్రతిసారి నూనె ప్యాకెట్ ఇస్తాం అనమాట. ప్రతిసారి నూనె ఇస్తాము. ఇగో ఇవి దీపాలు. దీపాలు వేస్తే చాలా మంచి జరుగుతుంది కొంచెం ఆంజనేయ స్వామి నుంచి అని చెప్పి ఒక నానుడి కూడా ఉంది. చాలా చాలా బాగుంటుంది, మంచి కూడా జరుగుతుంది. అందుకే మనం కూడా ఇస్తాము. మనకు నార్మల్గానే మనకి ఇంటి దేవుడు ఇస్తూనే ఉంటాం మనము, అట్లా ఇస్తూనే ఉంటాం అనమాట. బాగుంటుంది. 365 డేస్ చేస్తూనే ఉంటారు అసలు, అది అట్లే ఉంటుంది కంప్లీట్గా. ఇంకోటి ఇక్కడ దొంగలు ఉంగలు కూడా ఏమి ఉండరు, అందుకే ఓన్లీ చిలుకలే ఉంటాయి, తాళాలు ఏమీ వేయరు. ఇగో కూర్చోవడానికి గడ్డి గిడ్డి అంతా మంచిగా నీట్గా ఉంది. ఇగో అంటే కూర్చోవడానికి అని కాదు కానీ ఎంజాయ్ చేయడానికి మంచిగా నీట్గా చేసారు, చాలా మంచిగా నీట్గా చేసారు. అయితే ఇగో ఇక్కడ చూడండి ఒకసారి గుడి ఓవరాల్గా ఇక్కడ నుంచి తులసమ్మ, ఇది తులసమ్మ చెట్టు నుంచి పైకి ఇట్లా తీసుకుంటున్నా. గుడిది స్టోరీ ఉంది కదా, యాక్చువల్గా ఇక్కడ పూజారులు అందరూ బ్రాహ్మణులు ఎవరు చేయరు అనమాట, తమ్మలోలే పూజ చేస్తారు. అంటే ఈ ఆంజనేయ స్వామి వచ్చేసి కోరుకున్నాడు అనమాట, తమ్మలోళ్ళు మాత్రమే నాకు పూజ చేయాలి, మిగతా బ్రాహ్మణులు ఎవరు పూజ చేయొద్దు అని చెప్పి చెప్పారు. అది కూడా 5 మంది తమ్మల వంశాలు ఉన్నారు. ఐదు ఐదు అంటే 5 సంవత్సరాలకు ఒకసారి వస్తారనమాట. 5 వంశాలు 5 సంవత్సరాలకు ఒకసారి వస్తారు, చేస్తారు పూజ. ఇది వచ్చేసి కాటేజు, ఇది గుడి, ఈ రైట్ సైడ్ వ్యూ అనమాట. ఇదంతా ఏదో మస్తు పెద్ద ప్లేస్. ఓ వెళ్తున్నారు వాళ్ళు, పెద్ద ప్లేస్, చాలా పెద్ద ప్లేసు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి అనమాట. ఇగో ఇప్పుడు బ్యాక్ వచ్చేసిన, బ్యాక్ సైడ్ నుంచి ఒకసారి ఓవరాల్ వ్యూ చూడండి. ఇగో ఇదో బ్యాక్ సైడ్ ఇది అంతా ఇంకో పెద్ద గోపురం. అసలు చిన్నగా ఉండే, నేను చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా ఉండే, ఇంత పెద్దగా ఉండి అంటే పెద్దగానే ఉండే కానీ ఓపెన్ ప్లేస్ లేకుండే అనమాట. చిన్నగా ఉండే, చాలా చిన్నగా ఉండే అనమాట గుడి, చాలా చిన్నగా ఉండే. ఇది లేకుండే, ఈ కాటేజ్ ఈ పెద్ద రూమ్ అన్నది అసలు లేనే లేకుండే అనమాట. ఇవి అసలు తర్వాత అంటే 2012 to 13 మధ్యలో కన్స్ట్రక్షన్ చేసారు. 2014లో మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట ఇదంతా కన్స్ట్రక్షన్. గుడికి రంగులు, గుడి మొత్తం ఓవరాల్ కన్స్ట్రక్షన్ చేసారు. గుడి మొత్తం కులోడు కట్టిర్రు. ఈ పక్కల ప్లేస్ మొత్తం వీళ్ళదే, ఇదంతా గుడిదే, ఇది కూడా కట్టేసారు అనమాట మొత్తము. ఇదిగో సో ఫ్రెండ్స్ చూసిరు కదా, ఇది పార్ట్ 1. పార్ట్ 2 కూడా చేస్తా, లెంత్ ఎక్కువైందని చెప్పి పార్ట్ 1 పార్ట్ 2 చేసేసిన. భగవంతుని కోసం వెయిట్ చేయాల్సిందే కదా, సో పార్ట్ 2లో భగవంతుడు ఉంటాడు. సో నా ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటికీ జై హింద్. పార్ట్ 2లో కలుద్దాం. ఓకే, బాయ్ బాయ్, జై హింద్.